purnalu గంటల పాటు కరకరలాడుతూ లోపలెంతో సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దాంతోపాటు పూర్ణాలకు పైన కోటింగ్ పల్చగా చిన్న లేయర్ లాగా వచ్చేలాగా, అలాగే పెద్దగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. పండుగ వచ్చిందంటే purnalu కంపల్సరీ చేస్తాం కదండి. మరి ఒకసారి వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు మినప్పప్పును తీసుకోండి. నేను పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గుళ్ళపప్పు కూడా తీసుకోవచ్చు. ఈ పప్పును 4 గంటల పాటు నానబెట్టుకుని రుబ్బుకోవాలి. మనం ఇడ్లీ పిండికి ఎలా రుబ్బుకుంటామో కాస్త గట్టిగా అలాగే రుబ్బుకోవాలి. మరీ పల్చగా అవ్వకుండా చూసుకోండి. నీళ్లు తక్కువగా వేసుకోండి. బియ్యపు పిండి ఒక కప్పు తీసుకోండి. ఈ బియ్యపు పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. నీళ్లు ఎక్కువ అవ్వకుండా, పిండి జారుగా అవ్వకుండా చూసుకోండి. వీలైనంత తక్కువ నీళ్లతోనే గట్టిగా కలుపుకుని దీన్ని ఒక గంట పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. నీళ్లు మినప్పప్పు రుబ్బుకునేటప్పుడైనా ఈ బియ్యపిండి కలుపుకునేటప్పుడైనా కూడా వీలైనంత తక్కువ నీళ్ళతోనే కలుపుకోండి. ఎక్కువ వేసుకుంటే పిండి తర్వాత లూజ్ అయిపోతుంది. ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని ఈ పచ్చిశనగపప్పును 1 లేదా 2 సార్లు కడిగి నీళ్లు వేసి ఒక గంట పాటు మూత పెట్టి నానబెట్టండి. ఇలా గంట పాటు నానిన పచ్చిశనగపప్పును నీళ్లు తీసేసి కుక్కర్లోకి వేసుకోండి. దీనిలోకి ఒక కప్పుకు గాను 3 కప్పుల వరకు నీళ్లను వేసుకోండి. 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గంట పాటు నానిన బియ్యపిండిలో మనం ముందుగానే రుబ్బు పెట్టుకున్న మినపప్పు పిండిని వేసుకోండి. దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే తినే సోడా కాస్త వేసుకుని ఈ పిండిని కలుపుకోండి. పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా నీళ్లను వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. నేను తీసుకున్న పిండికి నీళ్లు వేయాల్సిన అవసరం పడలేదండి, కరెక్ట్గా సరిపోయింది. అందుకే నేను నీళ్ళేమీ వేయట్లేదు. మనకు పిండి వచ్చేసి మరీ గట్టిగా లేకుండా మరీ పలుచగా లేకుండా కాస్త జారుగా ఉండేలాగా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. పిండి వచ్చేసి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనకు 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాం కదా పచ్చిశనగపప్పు. వీడియోలో చూపిస్తున్నట్లుగా నొక్కి చూస్తే ఇంత మెత్తగా మనకు ఉడకాలన్నమాట. మీకు ఒకవేళ కాస్త పలుగ్గా ఉండటం ఇష్టమైతే అలా కూడా వండుకోవచ్చు. ఇలా ఉడకపెట్టుకున్న పప్పులో నీళ్ళేమైనా ఉంటే ఈ నీళ్ళు మొత్తాన్ని కూడా ఉంచేయండి. అసలు నీళ్ళు అనేవి ఉండనే కూడదు. ఇలా పప్పులో నుండి నీళ్లు మొత్తం వంచేసుకున్న తర్వాత పప్పు గుత్తితో ఈ పప్పును మెత్తగా మెదుపుకోండి. ఇది వీలైనంత గట్టిగా ఉండాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్లోకి 1.5 కప్పులు బెల్లం తురుమును వేసుకోండి. ఈ బెల్లం తురుములోకి ఒక స్పూన్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, 1 లేదా 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీరు నీళ్ళు ఎక్కువ వేసుకుంటే బెల్లం పాకం పలుచగా అయిపోతుంది. పచ్చిశనగపప్పు రుబ్బుకునేటప్పుడు నీళ్లున్నా లేదంటే బెల్లంలో వేసుకునే నీళ్ళు ఎక్కువైనా కూడా మనకు ఉండ చేసుకోవటానికి పాకం గట్టిగా రాదనమాట.
ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం కరిగిపోతుందండి. ఈ బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పును, ఈ పచ్చిశనగపప్పు మొత్తాన్ని కూడా బెల్లం పాకంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మొదట్లో మనకు పచ్చిశనగపప్పు కాస్త గట్టిగా ఉండి బెల్లంలో కలవదు. ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉంటే బెల్లం పాకంలో బాగా కలిసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పిండి పలుచదనం అనేది వస్తుంది. అవసరాన్ని బట్టి మంటను పెంచుకుంటూ తగ్గించుకుంటూ కలుపుకుంటూ వండుకోండి. అలా అని పెద్ద మంట మీద పెట్టేసి మాడిపోయేలాగా చేసుకోవద్దు. కాస్త దగ్గర పట్టం మొదలైన తర్వాత 2-3 యాలకులను దంచి వేసుకోండి. దీనిలోకి 1 లేదా 2 స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోండి, రుచి బాగుంటుంది. నెయ్యి వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ purnam కోసం చేసుకునే పిండి వచ్చేసి మనకు ఇలా పల్చగా ఉండకూడదండి, దగ్గర పడి గట్టిగా రావాలి. అప్పటి వరకు కూడా కలుపుకుంటూ ఉండండి. దీన్ని చల్లారనివ్వండి. మీరు ఏమాత్రం పల్చగా దించినా కూడా తర్వాత దీంతో ఉండలు చేసుకునేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. ఈ పిండి చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఈ చల్లారిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ఉండల్లాగా చేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే ఇంకాస్త పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తంతో కూడా ఉండలను చేసుకోండి. ఇలా ఉండలను చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టి మనం ముందుగానే మినపపిండి ఇంకా బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమంలోకి ఒక ఉండను తీసుకుని దీనిలో వేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ ఉండపైకి మొత్తం మునిగేలాగా ఎక్కువగా పిండిని వేసేయండి. ఇలా వేసి 3 వేళ్లతో ఇలా లేపి తీసుకోండి. ఇలా తీయగానే వెంటనే నూనెలోకి వేసుకోవాలి. నూనె వచ్చేసి బాగా కాగుండాలండి. ఇలా బాగా కాగిన నూనెలోకి ఒక్కొక్కటిగా ఇలా నూనెలోకి జార వదలండి. ఈ purnalu వచ్చేసి పెద్ద మంట మీదే చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా కాసేపు అలా వదిలేసేయండి. కొద్దిగా రంగు మారిన తర్వాత అన్ని వైపులా ఒకేలాగా కాలేలాగా చూసుకుంటూ వీడియోలో చూపిస్తున్న రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇవి వచ్చేసి బయట కోటింగ్ పల్చగా వస్తుందండి. ఒకవేళ మీకు బయట పిండి కాస్త మందంగా రావాలనుకుంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ఉండను తీసుకుని బాగా పిండిలోకి ముంచండి. దీన్ని గిన్నె అంచుల వైపుకు రాసుకుంటూ ఇలా ఎక్కువ పిండితో తీసుకోండి. 4 వేళ్ళు మునిగేలాగా పట్టుకుని తీసుకోండి. ఈ పూర్ణాన్ని వచ్చేసి ఇలా తీసుకుని నూనెలోకి వేయండి. ఇవి వచ్చేసి పూర్ణాల సైజ్ కాస్త పెద్దగా ఉంటుంది. purnam వేసుకునేటప్పుడు అవసరమైతే మధ్య మధ్యలో నీళ్ళలో చేయిని తడుపుకుంటూ పూర్ణాన్ని వేసుకోండి. purnalu నూనెలో వేసిన తర్వాత వెంటనే కదపకుండా కాస్త రంగు మారిన తర్వాత వాటిని అన్ని వైపులా ఒకేలాగా కాలేలాగా చూసుకుంటూ వేయించుకోండి. ఇలా రంగు మారిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి.
purnalu చేసుకునేటప్పుడు పైన కోటింగ్ వచ్చేసి పల్చగా రావాలన్నా లేదంటే కాస్త మందంగా రావాలన్నా కూడా వీడియోలో చెప్పినట్లుగా చేయండి. purnalu చేసుకున్న తర్వాత గంటల పాటు పైన కరకరలాడుతూ ఉండాలంటే ఇలా వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఈ ఉగాది రోజున చేసి చూడండి. ఇంట్లో పూజలకైనా లేదంటే పండుగలప్పుడైనా తప్పకుండా చేసే ఈ పూర్ణాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.